నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని క్రాస్ రోడ్డు వద్ద ఉన్న విశ్వోదయ ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ న్యాయవాది గుండు మనోజ్ కుమార్తో పాటు ప్రభుత్వ పాఠశాల రిటైర్డ్ ప్రధానోపాధ్యాయురాలు బతుల్ బేగం పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం పాఠశాల విద్యార్థి విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. తదనంతరం పట్టణంలోని పేరు కాంచిన మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం పాఠశాల విశ్వోదయ పాఠశాలను ఉద్దేశించి గుండు మనోజ్ కుమార్ ప్రసంగించారు. వీరితో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు విశ్వోదయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు నేను ఇక్కడ ఫ్లాగ్ హాయిస్ట్ చేయటం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఈ స్కూల్ దీనికి ఒక చరిత్ర ఉంది. ఇది మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం స్కూల్గా వెంకటగిరిలో ప్రాచుర్యం సంతరించుకున్న స్కూల్ ఏదైనా ఉందంటే అది విశ్వోదయ ఇంగ్లీష్ మీడియం స్కూల్. దీనికి ఫౌండర్ రక్తదాత నరసింహారావు గారు ఈ విశ్వోదయ స్కూల్ని అలాగే ఏంటంటే ఈఎస్ఎస్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన హాఫ్ లంగ్ తోటి చందాలు దండి పేద బడుగు బలహీన వర్గాలు, కార్మిక కర్షక సోదరులు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇంగ్లీష్ విద్యాభ్యాసం చేయాలనే సదుద్దేశంతో ఈ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. ఈ స్కూల్లో నేను ఇక్కడ ఏంటంటే ట్రెజరర్గా వర్క్ చేయటం నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. వెంకటగిరి చరిత్రలో దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్న school Vishwodaya English medium school. అలాగే ఏంటంటే ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన బత్తులిస్సా మేడం గారికి, అలాగే ఏంటంటే మన హెడ్ మాస్టర్ కళ్యాణ్ గారికి, సహచర సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన పేరు పేరున ప్రతి పిల్లలందరికీ కూడా ఏంటంటే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముందుగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి వ్యత్యాసం తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనకు 1947 ఆగస్టు 15 బ్రిటిష్ వాళ్ళు మనల్ని 200 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మనకు స్వాతంత్రం రావటం జరిగింది. అయినప్పటికీ కూడా మనకు ప్రత్యేక రాజ్యాంగం లేనటువంటి పరిస్థితి. అయితే 1950లో జనవరి 26న మనం ప్రత్యేకమైన రాజ్యాంగం అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ని బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఇటువంటి గొప్ప మహనీయ నేతలు అందరి సహకారంతో నూతన రాజ్యాంగ నిర్మాణం చేసుకునే రోజు ఈ జనవరి 26. కాబట్టి జనవరి 26కి ఆగస్టు 15కి తేడాది.
ఈరోజు మనం ఈ పండగ జరుపుకుంటున్నామంటే మనం స్వతంత్రంగా ఈ పండగ జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన మన పెద్ద పెద్ద వాళ్ళు మీ పుస్తకాల్లో ఉన్నారు కదా, గాంధీ, నెహ్రూ, పటేలు, వీళ్ళందరూ ఉన్నారు కదా, చదువుకుంటున్నారు కదా. వాళ్ళందరూ వాళ్ళ త్యాగాలు చేసి వాళ్ళ జీవితాల్ని మన కోసం త్యాగం చేసి మనకి స్వాతంత్రాన్ని కలిగించారు. అలాంటి వాళ్ళు మనకు ఆదర్శంగా పెట్టుకొని వాళ్ళని మనం కూడా మన జీవితంలో మంచి మంచి పనులు చేయాలి.